మల్లెపూలకు మత్తెక్కువ అంటారు. ఇక మల్లెపూలు అనగానే రొమాంటిక్ సీన్ తప్ప మరేదీ గుర్తుకురాదు. కాలక్రమేణా మల్లెపూలు కేవలం పడకగదికే పరిమితమయ్యాయి. లేదంటే ఏ పెళ్లిళ్లకో ఫంక్షన్లో మాత్రమే ఆడవాళ్లు పెట్టుకుంటున్నారు. ట్రెడిషనల్ డ్రెస్సెస్ పండగలకు ఎలా పరిమితమయ్యాయో ఈ మల్లెపూలు కూడా అంతే. మల్లెపూలు పెట్టుకున్నా ఇప్పుడు అది చాలా తక్కువగా బెడ్రూమ్లో మాత్రమే పెట్టుకుని తర్వాత పడేస్తున్నారు. కానీ ఒకప్పుడు చిన్న పెద్ద అంతా పెట్టుకునేవారు. గ్రామంలో అయితే ప్రతి గల్లీకి ఒక మల్లెతీగ చెట్టు ఉండేది. అందరూ తెంచుకొని పెట్టుకునేవాళ్ళు. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా రెండు జడలు వేసుకుని వాటికే పూలు అలంకరించుకొని మురిసిపోయేవారు. కానీ బొట్టు లేకుంటే ఫ్యాషన్ అన్నట్లు పూలు పెట్టుకుంటే ఓల్డ్ ఫ్యాషనే కాదు, తప్పుగా కూడా భావిస్తున్నారు. కానీ మన వాళ్ళు ఏది చేసినా దానికి ఒక ఆరోగ్యకరమైన సూత్రం ఉంటుంది. ఏది అలా ఊరికే సంప్రదాయంగా అలవాటు కాలేదు. ఈ మల్లెపూలు కూడా అంతే. మల్లెపూలు రొమాంటిక్ మూడికి మాత్రమే అని అనుకోవడం తప్పు. అవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటారు పాత తరం వాళ్ళు. అవి బెస్ట్ ఎయిర్ ఫ్రెషనర్ గా కూడా ఉపయోగపడతాయి. ఇంట్లో ఉంటే వాటి స్మెల్ కి క్రిములు, కీటకాలు కూడా బయటకు వెళ్లిపోతాయి. బ్యాడ్ స్మెల్ ని డామినేట్ చేసి మనకు ఆహ్లాదకరమైన గాలిని ఇస్తాయి. ఇప్పుడు ఎయిర్ ఫ్రెషర్ ని కొట్టుకుని రూములో కంపుని పోగొట్టుకుంటున్నాం. కానీ మల్లెపూలు ఆడపిల్లలు పెట్టుకుని ఇంట్లో తిరుగుతుంటే మంచి వాసనే కాదు, దానివల్ల ఆడవాళ్ల జుట్టుకు కూడా ఎంతో మంచిది. జుట్టు రాలకుండా కూడా ఉపయోగపడుతుంది. అవి పెట్టుకుని పడుకుంటే తలను అటు ఇటు తిప్పడం కారణంగా నలిగిపోతాయి. అందుకే వాటిని ఒకప్పుడు సాయంత్రం సమయంలోనే తలకు అలంకరించుకునేవారు. వాటిలోని రసాయనాలు తలకు అంటుకుని జుట్టుని రాలకుండా అరికడతాయట. అంతేకాదు, వాటి వల్ల వెంట్రుకలు తెల్లబడటం కానీ జరగదు. తలపోటు లాంటివి ఉన్నా కూడా తగ్గిస్తాయి. ఈ రకంగా మల్లెపూలు ఎంతో ఉపయోగపడతాయి. అందుకే పాత తరంలో వాళ్ళు చిన్నప్పటి నుంచే పూలను పెట్టుకోవడం అలవాటు. మందార పువ్వు బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు రోజ్ వాటర్ లాంటివి రాసుకుంటున్నారు. కానీ ఏమీ రాసుకోకుండానే పూలు పెట్టుకుని పడుకుంటే చాలు, అవి శరీరానికి నలిగి చర్మానికి తాకినా మంచిదే. మందార పూలను నలిపి మొహానికి రాసుకున్నా కాంతివంతంగా అవుతుంది. అలానే ఈ మల్లెపూలు పెట్టుకుంటే జుట్టుకు చాలా మంచిది. కాలుష్యం లేని రోజుల్లోనే మల్లెపూలు పెట్టుకునే వారికి తెలియకుండానే జుట్టును జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏవేవో షాంపులు వాడుతూ కాలుష్యంలో తిరిగి ప్రకృతి సిద్ధంగా లభించిన ఆచారాలను కూడా వదిలేశారు. కాబట్టి మల్లెపూలను కనీసం అప్పుడప్పుడు ఫెస్టివల్స్ టైంలోనూ పండగలకైనా సరే కనీసం పెట్టుకుంటే జుట్టుకు కూడా మంచిది. అలా కాదనుకుంటే మనమే నష్టపోతాం. ఈ సినిమాలు కూడా మల్లెపూలు అనగానే ఏ శోభనం గదికో అలంకరించడానికో లేదంటే రొమాంటిక్ సీన్ కోసమో అన్నట్లుగానే చూపిస్తున్నారు. కానీ దానికి కూడా ఒక కారణం ఉంది. మొదటి రోజు బెడ్ పై మల్లెపూలు వేసినా అవి శరీరానికి తాగితే మరీ ముఖ్యంగా ఆడవాళ్లకు రొమాంటిక్ మూడ్స్ ని క్రియేట్ చేస్తాయంట. అవి నలిగినా శరీరానికి చాలా మంచిది. చెమట నుంచే కాదు, చిరాకు నుంచి కూడా స్నానం చేసిన తర్వాత ఫ్రెష్నెస్ ని ఇస్తాయట. కాబట్టి మల్లెల్ని కేవలం భర్త కోసమే కాకుండా మామూలుగా పెట్టుకున్నా కూడా ఫ్రెష్నెస్ ని కూడా ఇస్తాయట. అంతేకాదు, మల్లెపూలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.